భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీ సభ్యులు జాతీయ క్రీడైన హాకీ టీంకు నాయకునిగా వ్యవహరించి ఒలింపిక్స్లో భారత్కి మొదటి బంగారు పతకాన్ని అందించి ఇండియన్ సివిల్ సర్వీసెస్ ప్రొఫెషనరీ అధికారి పార్లమెంటు నాయుడు జైపాల్ సింగ్ ముండా జయంతిని బుట్టాయగూడెం శివారు సింగన్నపల్లి గ్రామంలో ఆదివాసీ ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, యుఎస్లో ఫార్మా శాస్త్రవేత్త ఆదివాసీ ముద్దుబిడ్డ కొవ్వాసు సూర్యప్రకాష్లు పాల్గొని మాట్లాడుతూ, ప్రభుత్వ ఉద్యోగిగా 2 పర్యాయాలు అవకాశం వచ్చినా తిరస్కరించి పట్టుదలతో నా లక్ష్యాన్ని సాధించి ఫార్మా శాస్త్రవేత్తగా స్థిరపడి క్యాన్సర్ మందు తయారీలో ప్రముఖ పాత్ర పోషిస్తున్నట్లు సూర్యప్రకాష్ పేర్కొన్నారు. ఎమ్మెల్యే బాలరాజు మాట్లాడుతూ ఆదివాసీల ఖ్యాతిని ప్రపంచ స్థాయిలో నిలిపిన ఫార్మా నిపుణులు కొవ్వాసు సూర్యప్రకాష్ను అభినందించారు. ఆదివాసీల అభ్యున్నతికి కృషి చేస్తున్న ఆదివాసీ సంఘాల నాయకులను ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో మండల convener Metta Buchiraju, JAC chairman Modiyam Srinivas, JAC సలహాదారు కొవ్వాసి శ్రీనివాస్, ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు కాకి మధు, ఆదివాసీ జీడిపప్పు ఉత్పత్తి దారుల సంఘం అధ్యక్షులు ముక్కయ్య తదితరులు పాల్గొన్నారు.